So hi guys, Pushpa 2 సినిమాతో మన అల్లు అర్జున్ అన్న ఎలాంటి రికార్డ్స్ కలెక్షన్ రాబట్టిండో సపరేట్ గా అయితే చెప్పాను. చాలా నెగిటివిటీతో అయితే ఈ సినిమా అయితే రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు ఈ సినిమా బాహుబలి 2 రికార్డ్ బ్రేక్ చేస్తుందని చాలా మంది అయితే అనుకోలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్ అయితే కుంభస్థలాన్ని అయితే బద్దలు కొట్టింది బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తో. ఆ లెవెల్ అయితే మన పుష్ప 2 సినిమా అయితే ఆడిందని చెప్పుకోవచ్చు. జనాలు అయితే ఎగబడి మరీ చూసిన చెప్పుకోవచ్చు. హిందీ ఆడియన్స్ అయితే ఎంత ట్రోలింగ్ ఉన్న మన టాలీవుడ్ లో వాళ్ళైతే ఎగబడి మరి మన పుష్ప పార్ట్ 2 అయితే చూసిన అని చెప్పుకోవచ్చు. అక్కడైతే ఇండస్ట్రీ ప్రజెంట్ ఏ సినిమా దాని దరిదాపుల్లో అయితే వెళ్ళలేకపోయింది అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ అయితే పుష్ప 2 సినిమా అయితే ఆడింది అని చెప్పుకోవచ్చు. రప్ప రప్ప అల్లు అర్జున్ అన్న పర్ఫార్మెన్స్ కి, మన దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కి, ఇంకా మన సుకుమార్ డైరెక్షన్ కి, ఆ టెక్కింగ్ హ్యాట్స్ ఆఫ్ అయితే అన్నారని చెప్పుకోవచ్చు మన బాలీవుడ్ వాళ్ళు. ఆ లెవెల్ అయితే రికార్డ్ సెట్ చేసిన అని చెప్పుకోవచ్చు. బాహుబలి 2 సినిమాని ఫస్ట్ బ్రేక్ చేసిన వన్ అండ్ ఓన్లీ హీరో వచ్చేసరికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న, డైరెక్టర్ సుకుమార్, వీళ్ళిద్దరికైతే చాలా మంచి పేరు అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ అన్నకి ఏ లెవెల్లో పేరు వచ్చిందో నేను సెపరేట్ గా చెప్పాను. పుష్ప సినిమాలో జీవించేసిన భయ్య, ఆ లెవెల్ అయితే నా యాక్టింగ్ అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. జీవించేసిన అంటే అంతే, ఆ లెవెల్ అయితే జీవించేసిన అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వేదం తర్వాత చాలా మంచి పర్ఫార్మెన్స్ తన యాక్టింగ్ తో మనకైతే ఇంప్రెస్ అయితే చేసిండు బన్నీ అన్న అని చెప్పుకోవచ్చు. 1872 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. ఇది లాంగ్ రౌండ్ వచ్చేసరికి 1875 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా అరాచకం. బాహుబలి 2 సినిమాని అయితే 60 కోట్ల గ్రాస్ డిఫరెంట్ తో మార్జిన్ తో బ్రేక్ చేసింది అని చెప్పుకోవచ్చు. కానీ దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ అవ్వలేదు అని చెప్పుకోవచ్చు. ఇదే పుష్ప 2 జపాన్, చైనా వేరే కంట్రీస్ లో రిలీజ్ అయితే ఏ రికార్డ్ మిగలదు, దంగల్ రికార్డ్ అయితే అవుట్. చెప్తున్నా కదా, కలెక్షన్ తో ఈజీగా బ్రేక్ చేస్తుంది ఇది. దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో డెఫినెట్గా మీకు నచ్చింది అనుకున్నా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం. Thank you so much this video watching.